S V R ACADEMY. మీరు యాప్లో కోర్సుని ఎక్కడ చెక్ చేసుకోవాలో సింపుల్గా చూడండి. సింపుల్గా ముందు మనం యాప్ను ఓపెన్ చేస్తాం. యాప్ను ఓపెన్ చేశారు. యాప్ను ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ త్రీ డాట్స్ ఉంటాయి చూడండి పైన. ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఎడిట్ ప్రొఫైల్ అని ఉంటుంది. ఎడిట్ ప్రొఫైల్ అని ఉంటుంది. ఈ ఎడిట్ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కోర్సెస్ అని ఉంటుంది. ఈ కోర్సెస్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీరు కొన్న కోర్సెస్ అన్నీ ఇక్కడ చూపిస్తాయి. మీరు ఎన్ని కోర్సులు కొంటే అన్ని కోర్సులు ఇక్కడ చూపిస్తాయి. మీరు కొన్న కోర్సు మీద క్లిక్ చేయండి. మీరు కొన్న కోర్సు మీద క్లిక్ చేయండి. కోర్సు ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కంటెంట్ అని ఉంటుంది. కంటెంట్ మీద క్లిక్ చేయండి. కంటెంట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కొన్న కోర్సు తాలూకా మొత్తం ప్రొఫ అన్నీ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత సపోజ్ మీరు ఏదైనా చూడాలనుకుంటున్నారనుకోండి, ఆ ఫోల్డర్ను ఓపెన్ చేయండి. ఆ ఫోల్డర్ను ఓపెన్ చేస్తే ఒక్కొక్క ఫోల్డర్లో ఇట్లా వీడియోస్ ఉంటాయి. ఓకేనండి. సో ఇట్లా వీడియోస్ని మీరు చూసుకుంటూ వెళ్ళటమే. సో ఒక్కొక్క ఫోల్డర్లో మళ్ళీ సబ్ ఫోల్డర్స్ ఉంటూ ఉంటాయి. దాని సిలబస్ ప్రకారం అరేంజ్ చేయబడుతుంది అనమాట. ఇలా చూసుకునే పద్ధతి. గ్రాండ్ టెస్ట్లు కూడా చూడండి, ఇక్కడ గ్రూప్ టూ గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. పైన మీకు ఫోల్డర్ ఉంది. సో ఈ అటెంప్ట్ అని ఉంది కదా, అటెంప్ట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీరు అటెంప్ట్కి వెళ్ళిపోతారు. సో ఇలా మీరు చెక్ చేసుకోవాలి టెస్టులన్నింటినీ కూడా.